నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం ప్రభు మాట్లాడి వినడానికి సిద్ధపడ్డ మిమ్మల్ని అందరినీ ప్రభు ఆశీర్వదించి హెచ్చించి ఘనపరచును గాక. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. తప్పకుండా యేసయ్య మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట మలాకి గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ప్రేమ చూపి ఉన్నాడు. ఆయన ప్రేమించకపోతే ఈ లోకానికి ఆయన శరీరధారిగా వచ్చుండేవాడే కాదు. చూడండి, ఒక విషయం, మిమ్మల్ని ఎవ్వరు ప్రేమించినా ప్రేమించకపోయినా ఒక ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఏ విషయంలో భయపడకు, అధైర్యపడకు, చింతపడకు. నాకు అది లేదే, నా వారు లేరే, నాతో మాట్లాడలేదే, నన్ను పలకరించట్లేదే, ఈ ఫీలింగ్స్ అంతా తీసేసుకోండి, ఈ ఆలోచన తీసేసుకోండి, ఈ చింత దిగులు యావత్తు తీసేసుకోండి. ఎందుకంటే నిన్ను దేవాది దేవుడే ప్రేమిస్తున్నప్పుడు నిన్నెవరు ప్రేమిస్తే ఏంటి, ప్రేమించకపోతే? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. నీ కోసం గాయాలు పొందాడు, నీ కోసం రక్తం కార్చాడు, నీ కోసం సిలువలో బలియాగం చేశాడు. నీకు విలువ లేని నీ జీవితానికి నీకు విలువ ఇవ్వడానికి ఆయనే సిలువకెక్కాడు, ఆయనే సమస్తం భరించాడు. ఇక నీకు చింత ఎందుకు, నీకు బాధ ఎందుకు? నీకోసం ప్రాణమే ఇచ్చిన దేవుడు నీకోసం ఆ కార్యం జరిగించలేడా? నీ శోధన తొలగించలేడా? నీ అప్పులు తీర్చలేడా? నీ సమస్యను పారదోలలేడా అండి? తప్పకుండా జరిగిస్తాడు. ప్రాణమే ఇచ్చిన దేవాదేవుడు ఇవన్నీ ఎందుకు చేయడు? అంతగా నిన్ను ప్రేమించిన దేవాదేవుడు ఎప్పటికీ నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, ఎప్పటికీ నిన్ను త్రోసేయడు. అందరు నిన్ను చేయి విడిచినా యేసయ్య మాత్రం నీ చెయ్యి విడువనే విడువడు. అందులో నో డౌట్ అండి. ఏ విషయంలో బాధపడకు, అధైర్యపడకు, చింతపడకు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి? ఎప్పుడు సంతోషంగా, ఎప్పుడు ఆనందిస్తూ, ఆయనలో సంతోషిస్తూ ఉండాలి. ఎందుకంటే నీ విషయంలో ఇక చింత లేదు, నీ విషయంలో ఇక బాధ లేదు, నీ విషయంలో అధైర్యం పుట్టించే ఏ కార్యం కూడా, ఏ శోధన కూడా నీ దగ్గరకు రాదు. ఎందుకంటే ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి వచ్చే ప్రతి అపాయంలో నుంచి నువ్వు తప్పించబడతావు, వచ్చే ప్రతి శ్రమలో నుంచి నువ్వు తప్పించబడతావు. ఎందుకంటే ఆయన ప్రేమను నువ్వు పొందావు కాబట్టి, ఆయన ప్రేమలో నువ్వు ఉన్నావు కాబట్టి, ఆయన ప్రేమను అనుభవిస్తూ ఉన్నావు కాబట్టి ఇక నీకు బాధ లేనే లేదు. భయపడకండి, అధైర్యపడకండి. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము, దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు.
ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల్లో ఆ చింత, ఆ దిగులు ప్రభువా, ఆ చీకటి అంతా కూడా తొలగించు. ఎల్లప్పుడూ నువ్వు ప్రేమిస్తున్నావు అన్న ధైర్యం కలిగించు. నువ్వు మా కోసం శ్రమ పడ్డావు, మా కోసం రక్తం కార్చావు, ప్రాణమే అర్పించిన దేవాదేవుడు సమస్త కార్యములు ఎందుకు చేయవని ప్రతి బిడ్డలో ఆ గ్రహింపును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలను ప్రభువా, ఏ బంధకంలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ చింతల్లో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, ఏ చీకటి అగాధంలో ఉన్నారు, ప్రతి బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నింపునాయన. శ్రమలో నుండి విడిపించండి, బాధలో నుంచి విడిపించండి. నీ పరిశుద్ధ ఆత్మ కాపుదల, భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నా. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి పని బాటల్లో తోడుగా ఉండండి ప్రభువా. వారు ఏమైతే ఆశ కలిగి ఉన్నారో ఆ ఆశ నెరవేర్చమని ప్రార్థిస్తున్నా. చేస్తున్న ప్రయత్నములన్నిటినీ సఫలపరిచి అన్ని విషయాల్లో నీ కృపలో బహుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.